ఆరాధన చేయటానికి వెళ్తుంటే ఆరాధన జరపకూడదని కొందరు అడ్డుపడుతూ ఉన్నారు. ఈ విషయాన్ని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కాబట్టి దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ రూరల్ పత్తిపాడు మండలం ఉత్తర కంచిలో కొంతమంది క్రైస్తవ స్త్రీలు సువార్త ప్రకటిస్తుండగా మతోన్మాదులు అడ్డుకొనగా అక్కడ తీవ్ర వాగ్వాదం ఏర్పడింది. ఇటువంటి సువార్త ఆటంకాలు తొలగినట్లు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి సువార్తకు ఆటంకం కలిగిస్తూ ఉన్నారు. బీహార్ రాష్ట్రం జహనాబాద్ జిల్లా నగ్మా మకుపూర్లో పాస్టర్ దీపక్ జహనాబాద్ అతని సోదరుడు రవీంద్ర గ్రామంలో ప్రార్థనకు వచ్చినప్పుడు గ్రామ ప్రజలు అతన్ని కొట్టారు. అతని తలకు గాయమైంది. ఆయన స్వస్థ కొరకు, ఆయన భద్రత కోసం ప్రార్థన చేస్తాం. పాస్టర్ దీపక్ గారిని బీహార్ రాష్ట్రంలో కొట్టారు. అతని కొరకు, అతని స్వస్థత కొరకు, భద్రత కొరకు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాకినాడలో క్రైస్తవ స్త్రీలు సువార్త ప్రకటిస్తుండగా అడ్డుకున్నారు. అలాగే ఢిల్లీలో పాస్టర్ సురేష్ గారిని అడ్డుకున్నారు. ఈ మూడు విషయాలు గుర్తు చేసుకుని ప్రార్థన చేయాల్సిందిగా ప్యారిజన్ గారిని కోరుకుంటూ ఉన్నాను.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. ప్రార్థన చేసుకున్నామండి. మహాగణుడ, మహోన్నతుడ, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం నాయన. అయ్యా, ఇంతవరకు మాకు సమాధానం ఇచ్చి చక్కటి వర్తమానాన్ని నాయన బిడ్డని అంచెలంచెలుగా దీవించండి నాయన. ఆత్మానుసారముగా ఎలా బ్రతకాలి అయ్యా, శరీరానుసారముగా ఎలా జీవించాలి, శరీరానుసారం ఆయన మరణము, ఆత్మానుసారము సమాధానము జీవమునై ఉన్నది అని చెప్పారు ప్రభువా. అయ్యా, అటువంటి ఆత్మను మాకు దయచేయండి నాయన. మాకు శరీరానుసారం వద్దు ప్రభువా, ఆత్మానుసారంగా బ్రతికేదానికి సహాయం దయచేయండి. మరి ముఖ్యంగా నా తండ్రి ఢిల్లీలో నాయన పాస్టర్ సురేష్ గారు నా తండ్రి నాయన, ఆ బిడ్డను ఒకసారి మీరు దీవించండి అయ్యా, బలపరచండి అయ్యా, మీ రక్త ప్రోక్షంతో నింపండి నాయన. మరి ముఖ్యంగా తండ్రి అడ్డుకుంటున్న నాయన దురాత్మల్ని కొద్దిగా నాయన విడుదల చేసి నాయన ఆ బిడ్డని క్షేమం ఇచ్చి సమాధానం ఇచ్చి ఆయా గృహము చేరినంత వరకు నీ నిండైన మెండైన కాపుదల కంచివేయమని అడుగుతున్నాం తండ్రి దేవా. పాస్టర్లు నాయన వేధిస్తున్న నాయన ఆయా దురాత్మ అంధకార శక్తుల నుంచి లయపరిచి దూరపరచమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా అక్కడనే కాదు ప్రభువా, ఎక్కడెక్కడో జరుగుతున్నాయి ప్రభువా, మేము వినలేకపోతున్నాం ప్రభువా. అయ్యా నీ ఆత్మ ద్వారా నాయన బిడ్డ నాయన జీవిస్తున్నప్పుడు నాయన ఆత్మానుసారముగా సమాధానము జీవమునై ఉన్నదని ఇప్పుడు విన్నాం ప్రభువా.
ఆ బిడ్డలో మీరు ముందుండి నాయన విడుదల చేయమని అడుగుతున్నాం తండ్రి. నా దేవా వందనాలు. కాకినాడలో నాయన ప్రత్తిపాడు మండలంలో నా తండ్రి మత ఉన్మాదులు నా తండ్రి సువార్త ప్రకటిస్తుండగా నాయన అయా అయా వారిని ఆటంకపరుస్తూ అడ్డగిస్తున్న వారితో మీరు ఒకసారి గుర్తు చేసుకోమని అడుగుతున్నాం తండ్రి నాయన. మేము కూడా సువార్త పరిచారకులు నాయన సేవకులుగా ద్వారా మధ్యలో ఉన్నాం ప్రభువా నా తండ్రి. మమ్మల్ని కూడా గుర్తు చేసుకోండి ప్రభువా. ఆ బిడ్డలకి అంచెలంచెలుగా నాయన మీ దీవెనకరము, మేలుకరము, ఆశీర్వాదకరము నాయన సహాయమును దయచేయమని అడుగుతున్నాం తండ్రి నాయన. వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అటువంటి మేము వినకూడదు ప్రభువా, వింటే చాలా బాధాకరంగా ఉంటుంది నాయన. మాకు అడిగితే ఇచ్చే తండ్రులు మీరేనాయన. మా సహాయకుడా, మా పోషకుడా, మా రక్షకుడా, మా కేడమా, మా డాలుగా అయ్యా మీకు ఏమిచ్చి మేము రుణం చెల్లించగలం తండ్రి. ప్రతి ఒక్క విషయంలో మీరు ముందుండి మాకు నడిపిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు ప్రభువా. మాకు సమాధానమునై ఉన్నావు తండ్రి నాయన, జీవమునై ఉన్నావు తండ్రి నాయన. అయా అయ్యా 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 బీహార్లో జరుగుతున్నటువంటి నాయన అయ్యా వారిని నాయన వారిని గుర్తు చేసుకోమని అడుగుతున్నాం తండ్రి. ఆ బిడ్డను గుర్తు చేసుకోమని, ఆ బిడ్డకి ఎటువంటి ఇబ్బందులు ఇరుకులు లేకుండా క్షేమము సమాధానముగా ఉండేదానికి కూడా సహాయమును దయచేయమని అడుగుతున్నాను నాయన. ఈ మూడు అంశాల ద్వారా మేము నాయన పెట్టుచున్నప్పుడు నాయన ప్రతి ఒక్క విషయంలో నాయన మేము విని నాయన వినగల చెవిని గ్రహించే మనసు నాయన మాకు మళ్ళా సమాధానము నాయన మాకు దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ఇలా నాయన యూసీ ప్రేయర్ మీటింగ్ లో నాయన బిడ్డలను అందరినీ గుర్తు చేసుకొని ఆయన ఆయా పని బాటల విషయంలో మీరు ముందుండి సహాయం దయచేయండి నాయన. ఈ ముగ్గురు నాయన మేము ప్రార్థన పెట్టినప్పుడు సరైన సమాధానమును మాకు దయచేసి నాయన, మీరు సమాధానం ఇస్తే సమాధానకర్త నాయన, సహాయకుడు నాయన గుర్తు చేసుకోమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపించుకుంటూ నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడు, నా నోటి మాటలు నా హృదయ దాని దృష్టికి అంగీకారములు అంటూ మీ ప్రియ కుమారుడైన మా ప్రియ రక్షకుడు యేసయ్య నామం బట్టి అడిగి బతిలాడి మిక్కిలి వినయంతో గోజారి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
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 కావాల్సిందిగా మనవి. ప్రార్థనా విన్నపాలు నేను ఒకసారి చదువుతాను. ఉత్తరప్రదేశ్లో మీరట్ బైపాస్ ప్రాంతంలో పాస్టర్ రవి ఆజాద్ ప్రార్థనా కూడిక నిర్వహిస్తుండగా కొంతమంది బజరంగ్ దళ వారు పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు వచ్చి ప్రార్థనను ఆపివేశారు. విశ్వాసులైన ముగ్గురు స్త్రీలను, ఇద్దరు పురుషులను పోలీస్ స్టేషన్ తీసుకుని వెళ్ళి విచారిస్తున్నారు. వారి విడుదల కోసం ప్రార్థన. మన దేశంలో ఇంకొకటి, మన దేశంలో ఇంకనూ సువార్త అందని దాదాపు 5,64,000 మంది మణిహర్ అనే తెగకు చెందిన వారు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. వారికి సువార్త అందులాగున. మూడో విషయం, ఇజ్రాయేల్ పై ఇరాన్ కలిసి యుద్ధం చేయుటకు రష్యా, చైనా మద్దతు ప్రకటిస్తుండగా మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీయకుండునట్లు ప్రార్థించుదాం.
బంగ్లాదేశ్లో జరుగుతూ ఉన్న అల్లర్లు, హింసలు, దాడులు, దహనకాండాలు, నిరసనలు, ఉద్రిక్తలు, మరోవైపు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇంకా 5 న్యాయమూర్తులు పదవి నుండి తొలగిపోగా అక్కడ ప్రశాంతత ఏర్పడినట్లు ప్రార్థిస్తాం. జేమ్స్ బ్రదర్ గారు ఈ 4 విషయాలు గుర్తు చేసుకుంటూ ప్రార్థన చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం.
ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, మరొక రోజు ప్రభువ మీ పాద సన్నిధిలో సంఘముగా కుటుంబాలుగా కనిపించడానికి, స్తుతించి ఆరాధించడానికి, జీవం గల మాటలు వినడానికి ఇచ్చిన అవకాశం బట్టి స్తోత్రాలు నాయన. విన్న వాక్యము మా జీవితాలలో నూరంతల ఫలములు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రార్థన అంశాలను మీ పాసానికి తీసుకొని వస్తున్నాం ప్రభువ. నిజమేనైనా చివరి దినాల్లో ఉన్నాం. మీ సువార్త ప్రకటిస్తున్నప్పుడు అనేక అడ్డంకులు వస్తున్నాయి తండ్రి నాయన. ఇదిగో మీకు శ్రమ ఎదురవుతుందని మీరు వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. అయినప్పటికీ మీ సేవకులుగా ప్రభువ మీ ఆజ్ఞ చొప్పున వారు పరిచర్య చేస్తూ ఉన్నారు, ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉన్నారు తండ్రి. అలాంటి వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. ముఖ్యంగా యూపీలో ప్రభువ రవి పాస్టర్ గారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తనకు కావాల్సిన అవసరతలు తండ్రి, తనకు కావాల్సిన విడుదలను బిడ్డకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నైనా తన కుటుంబాన్ని తండ్రి ఒకసారి దర్శించమని, ప్రతి అవసరతను తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. అక్కడ అతన్ని వ్యతిరేకంగా ఆలోచన చేస్తున్న ప్రతి శక్తిని ప్రభు మీ పాద సన్నిధికి తీసుకొని వస్తున్నాము నాయన. తండ్రి, సహాయం చేసేవాడు నీవు మాత్రమే తండ్రి, ఆదరించేవాడు నీవు మాత్రమే, బలపరిచేవాడు నీవు మాత్రమే ప్రభువ. సహాయం చేయండి. ఆనాడు కూడా నా తండ్రి అనేక మంది మీ శిష్యులు ప్రభువ బంధించబడ్డారు. అయినప్పటికీ వారు స్తుతిస్తూ ఆరాధిస్తూ మిమ్మల్ని ఘనపరిచారు తండ్రి. వారిని విడిపించిన గొప్ప దేవుడు తండ్రి. ఈనాడు కూడా జరుగుతున్న ఈ కార్యక్రమాలలో అతను అనేక మంది బంధించబడుతున్నారు తండ్రి. అలాంటి సేవకులను ఒకసారి జ్ఞాపకం చేసుకోమని, మీ సన్నిధిని వారికి తోడుగా ఉంచమని, వారికి కావాల్సిన ఆత్మ అభిషేకమును వారికి దయచేయమని, తట్టుకోవడానికి నాయన కావాల్సిన శరీరంలోని బలహీనతల నుంచి విడిపించి బలపరచమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అతను ముఖ్యంగా ప్రభువ వారు విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు తండ్రి వారి కుటుంబాలు, వారి సంఘాలు ప్రభువ దారి తప్పి జీవించే అవకాశం ఉంది, బలహీనతకు లోనయ్యే అవకాశం ఉంది. వారిని జ్ఞాపకం చేసుకోండి, వారిని బలపరచండి, వారికి మీ సన్నిధిని తోడుగా ఉంచి మీ తండ్రి మీరు ముందుండి వారిని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువ. అదేవిధంగా నాయన తండ్రి సువార్త నా తండ్రి నాయన అందరికీ అందాలన్నది మీ ఉద్దేశం నాయన. అతని చివరి దినాల్లో ఉన్నాం కదా ప్రభువ, సహాయం చేయండి. ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం మీ చిత్తం కాదు, అందరూ అంతటా మారు మనసు పొందాలన్నది మీ ఉద్దేశమై ఉన్నది. ఎంతమంది అయితే సేవకులు రోషముతో ప్రభువ ఈ పరిచర్య చేస్తున్నారో వారికి నైనా మీ సన్నిధిని తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. వారికి ముందుగా మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం నా తండ్రి. మీ ఆత్మ వారి తను మీ ఆత్మానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఆత్మ చేత నడిపించబడుతూ ఆత్మ కార్యాలను వారి మధ్య జరిగించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అదేవిధంగా నేను ఇజ్రాయెల్ దేశంలో ప్రభువ యుద్ధముల గురించి మేము వింటున్నాం. మీ వాక్యం చెప్పినట్టుగా యుద్ధములు, యుద్ధ సమాచారాలు మీరు వింటారని, భూకంపాలు, కరువులు వింటారని మీరు సెలవిచ్చున్నారు తండ్రి. చివరి దినాల్లో జరిగే సూచనలన్నీ కూడా నాయన మా కళ్ళ ముందు కదలాడుతున్నాయి, మా కళ్ళ ముందు మీరు తీసుకొని వస్తున్నారు తండ్రి. మేము వాటిని గ్రహిస్తున్నప్పుడు మేము మారు మనసు, మాకు మారు మనసు కలగాలి తండ్రి. మేము మారు మనసు కలిగి మమ్మల్ని మేము సరి చేసుకుంటూ మీరు రాకడకు సిద్ధపడాలి ప్రభువా, సహాయం చేయండి. అంత మాత్రమే కాదు, ఇజ్రాయెల్ పక్షముగా ఉన్నవాడు నీ జ్యేష్ఠ కుమారుని కనుగుడ్డును ముట్టినవాడు నిన్ను ముట్టిన వాడితో సమానమని వాక్యము సెలవిస్తుంది. ప్రభువా, మీ బిడ్డ పక్షముగా మీరు తోడుగా ఉండండి తండ్రి. ఆయన శత్రువుకు కావలసిన ఫలితాన్ని వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నేను ప్రపంచ దేశాలన్నీ కూడా మీ వైపు చూస్తూ ఉన్నాయి నాయన తండ్రి. బైబిల్లో లేఖనాలు రాయబడిన వాటిని గ్రహిస్తూ ఉన్నారు తండ్రి. తండ్రి సహాయం చేయండి. సమస్త భూజనులారా నా వైపు చూసి రక్షణ పొందుడని మీరు సెలవిచ్చినట్టుగా ఈ కార్యక్రమాలను అన్ని చూస్తూ ఉన్నప్పుడు ప్రభువా వారందరూ మీ వైపు చూడాలి, రక్షణలోకి రావాలి. బైబిల్ ఎంత సత్యమైనదో వారు గ్రహించాలి. అతను ఇజ్రాయెల్ పక్షంగా ఉన్న దేవుడు సర్వ సృష్టికర్త అని వారు తెలుసుకోవాలి. సర్వశక్తిమంతుడని, ఆ యుద్ధం చేసేవాడు నీవని ప్రభు వారు ఎరగాలి ప్రభువా, సహాయం చేయండి తండ్రి. ఎవరెవరైతే తండ్రి వ్యతిరేకంగా శత్రువులు నా తండ్రినైనా ఇదిగో వారి గ్రూపులు కడుతున్నారో వారందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ చిత్తమైతే వారిని కూడా నేను రక్షణలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అతను ఇజ్రాయెల్కు క్షేమము, సమాధానము, నెమ్మదిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువ. అదేవిధంగా బంగ్లాదేశ్లో కూడా ప్రభువ అనేక అల్లర్లు జరుగుతున్నాయి, మీకు తెలుసు నాయన. అతన్ని ఈ అల్లర్లన్నీ కూడా, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా నాయన జరుగుతాయి అని మీరు సెలవిస్తూ వస్తున్నారు. నా తండ్రి సహాయం చేయండి. ఏదేమైనా బంగ్లాదేశ్లో ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, వారికి సమాధానమును దయచేయండి. బంగ్లాదేశ్లో శాంతి, సమాధానమును, నెమ్మదిని దయచేయమని అధికారులను మీ ఆధీనంలో ఉంచుకొని వారికి ఏ విధమైన ఆలోచన చేయవలసి ఉన్నదో సమయోచితమైన ఆలోచన చేసి ప్రభువ నా తండ్రి నేను సమాధానమును అక్కడ అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ నా తండ్రి చేసిన ప్రతి అంశాన్ని మరొక్కసారి మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని, మీ చిత్త ప్రకారం తగిన సమయంలో సమాధానం అనుగ్రహించి మీ నామముకు మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకోమని యేసయ్య శక్తి గల నామమున ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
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 ప్రార్థన చేస్తారు. కేరళ రాష్ట్రం గురించి ప్రార్థన చేయాల్సిందిగా మనవి. కేరళ రాష్ట్రం యొక్క పరిపాలనా విధానం, అక్కడ జరిగినటువంటి వరద బీభత్సం, వాటిని గురించి గుర్తు చేసుకోవాల్సిందిగా చివరి ప్రార్థన ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా మనవి.
ప్రార్థన చేసుకుందామండి. సకలాశీర్వాదమునకు కారణభూతుడా, సర్వకృపానిధి, మీ ఘనమైన నామను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో కేరళ రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ రాష్ట్రంలో నివసిస్తున్న ప్రతి ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. మీ కృపా కాపుదలతో వారిని బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఆ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రిని, అలాగే వారి యొక్క బృందాన్ని, నాయన ప్రతి అధికారిని, ప్రతి నాయకుడిని దీవించండి. మీ జ్ఞానం చేత వారిని నింపండి. మంచి పరిపాలన నాయన ప్రభా వారు అందించడానికి ప్రజలందరూ సుఖ సంతోషాలతో మీ నామాన్ని స్తుతించే బిడ్డలుగా, మీ నామాన్ని కనపరిచే బిడ్డలుగా నాయన ఆ రాష్ట్రాన్ని దీవించమని, బలపరచమని, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానైనా ఆ రాష్ట్రంలో రక్షణ లేక, మారు మనసు లేక, మీ నామని గుర్తెరక ఇంకా దూరంగా జీవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభా ఒకసారి జ్ఞాపకం చేసుకునండి. వారందరూ కూడా నాయన మీ నామాన్ని గుర్తెరిగి, మీ నామంలో రక్షింపబడి, మీ నామాన్ని స్తుతించేవారుగా, మీ నామాన్ని కనబరిచేవారుగా ఆయత్తపరచేవారు ప్రార్థిస్తున్నాం. నాయన కేరళ రాష్ట్రంలో నాయన ఈ మధ్యకాలంలో వరదలు వచ్చి కొండ చర్యలు విరిగిపడి నాయన వయనాడు ప్రాంతం ఎంతో నాయన ప్రభా ఇబ్బంది పడి ఉన్నారు ఆ ప్రజలందరూ. ప్రభా అనేక మంది చనిపోయి ఉన్నారు. ప్రభా ఆయన దుఃఖంలో ఉంటున్న ప్రియ కుటుంబాలను ఆదరించండి, బలపరచండి, సహాయం చేయండి. గాయపడిన వారిని వారి గాయమును కట్టమని ప్రార్థిస్తున్నాం. నాయన నెమ్మదిని, సమాధానాన్ని, స్వస్థతను వారికి అనుగ్రహం చేసి మీ కృపలో నడిపించి మీ సహాయం అనుగ్రహం చేయమని ప్రార్థిస్తున్నాం. నాయన ఆ రాష్ట్రం చుట్టూ మీ కంచి వేయండి. ఆ రాష్ట్రాన్ని దినదినము వర్ధలింపు చేసి మీ కృపలో నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఎవరే కాల సమయంలో నాయన ఈ గూగుల్ మీట్ ద్వారా నాయన ప్రభా నీ మాటలను అందించిన నీ దాసులను బట్టి, వారి యొక్క కుటుంబాన్ని బట్టి, వారి బాధ్యతలను బట్టి, వారికి కలిగిన సమస్యను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దాసులను బలపరచండి. ఇంకా అనేకమైన ఆత్మీయ సత్యములు నాయన మాకు తెలియజేస్తూ మీ నామాన్ని కనపరిచే బిడ్డగా దాసులను బలపరిచి మీరే మహిమ పొందుకు ప్రార్థిస్తున్నాం. ఈ గూగుల్ మీట్లో పాలు పంపులు పొందుకున్న ప్రతి ఒక్కొక్కరిని బట్టి మీకు వందనాలు. ప్రార్థించిన ప్రతి అంశాన్ని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రతి ప్రార్థనను విని, మా ప్రతి ప్రార్థనను ఆలకించి, మా ప్రతి ప్రార్థనకు మీరు జవాబిస్తున్నందుకు మీకు స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీకు లెక్కలేని కోట్లాది స్తుతులు, స్తోత్రాలు దేవా. నాయన యూసీవీ కుటుంబ సభ్యులందరినీ దీవించండి. నాయన యొక్క యూసీవీ నాయన తండ్రి కుటుంబంలో ఉంటున్న ప్రతి కుటుంబాన్ని, కుటుంబాల్లో ఉంటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి. అనేక మంది నాయన ప్రభా యవన బిడ్డలు నాయన యొక్క నాయన ప్రభా కమిటీలో నాయన ప్రభా తండ్రి యూసీవీ కుటుంబ సభ్యులు చేరి నీ సువార్తను వెదజల్లేవారుగా, మీ నామను గణపరిచేవారుగా నడిపించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అధ్యక్షులుగా ఉన్న వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. వారిని దీవించండి. మీ సహాయం చేసి మీరే మహిమ, ఘనత, ప్రభావం మీరు అర్పించుకోమని ఈ దినాన్ని, సమయాన్ని మమ్మల్ని మీ చేతులుగా అప్పగించుకుంటున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో గూగుల్ మీట్లో నాయన కార్యక్రమంలో పాలు పంపులు పొందుకున్న ప్రతి ఒక్కొక్కరిని బట్టి మీకు వందనాలు. మీ నామం ద్వారా నాయన ప్రార్థించిన ప్రతి అంశాన్ని మరి ఒకసారి విజ్ఞాపనం చేస్తున్నాం. సహాయం చేయండి. మా ద్వారా నిత్యము మహిమ, ఘనత, ప్రభావం మీరు ఆరోపించుకున్నామని మీ కృపలో నడిపించమని, ఎల్లప్పుడూ మీ నామాన్ని స్తుతించే వారంగా, ఎల్లప్పుడూ మీ నామాన్ని ఘనపరిచే వారంగా, ఎల్లప్పుడూ మీ నామానికి సాక్షులుగా నిలబడే వారంగా మమ్మల్ని అందరినీ ఆయత్తపరచమని, మీ సహాయం అనుగ్రహించమని, మరి ఒకసారి సువార్తకు ఆటంకం కలిగిస్తున్న వారితో మీరు మాట్లాడండి ప్రభువా నాయన. వారి జీవితాల్లో మార్పును కలుగజేయండి, రక్షణను అనుగ్రహించండి. మీరే నిజమైన దేవుడిని వారు గుర్తెరిగేటట్లుగా వారి యొక్క ఆత్మీయ నేత్రములు తెరవమని ప్రార్థిస్తున్నాం. మీ సహాయం అనుగ్రహం చేసి సువార్త అందని ప్రాంతాల్లో సువార్త విరివిగా నాయన ప్రభు అన్ని అందడానికి మీ కృప చూపించి సహాయం చేయమని, ఈ దినాన్ని మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకొనుచు, మాకే పొంచిన ప్రతి సాతాను కార్యాలయపరచమని, మాకే పొంచిన ప్రతి బలహీనపరచు బలహీన శక్తులను లయపరచమని మీ కృపలో నడిపించి మరలా ఈ రీతిగా కలిసి స్తుతించి పరింతుము. మీ ఆత్మను మా అందరికీ తోడుగా ఉంచి మీరే మహిమా ఘనత ప్రభావం మీరు ఆరోపించుకోమని మా రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో ఈ మనవులు అడిగి వేడుకుని పొందుకునుచున్నాం తండ్రి, ఆమేన్.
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 ఆశీర్వాదం తీసుకుందామండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ గూగుల్ మీట్లో పాలు పంపులు పొందుకున్న వారికి, ప్రార్థించిన ప్రతి అంశానికి, అలాగే దినాన వర్తమానాన్ని అందించిన ప్రియ సహోదరి వారి ప్రియ కుటుంబానికి, సకల పరిశుద్ధులకు, యేసు కుటుంబ సభ్యులందరికీ దేవునికి ఆత్మ తోడైండి ఆయన కృపలో బలపరచును గాక. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.